పార్వతమ్మ పార్వతమ్మ అమ్మవారు పార్వతమ్మల నాడు చెక్కిళ్ళు నొక్కిచ్చింది, చేరి ముద్దులాడింది, అంగిలి నొక్కిచ్చింది, అరిసి ముద్దులు ఆడబట్టే పార్వతి. అమ్మవారు పార్వతమ్మో పార్వతమ్మ. మరి అలనాడు కింత కింత 21 రోజు చేరవచ్చినదాట. సున్నాలలో ఇల్లు శుద్ధి చేసిరి, గంధాలలో ఇల్లు కనకబోదిచ్చిరి. మరి అమ్మా ఓ దాసి కాంతలారా, ఈడికైనా ఇప్పులపూరు పట్టణం పోయి 7 మంది బ్రాహ్మణులు తీసుకురావాలన్న ముహూర్తాన అలలల్ల మాపల మళ్ళీ పార్వతి ఉండేడు పంచాయతీ గిరలకు వస్తున్నారమ్మో బాబనోళ్ళు. మరి పార్వతి ఉండేడు పంచాయతీ గిరలు ఏరవచ్చి బాలని ఎత్తుల గల పంచాంగాల కట్టలు శుద్ధి పట్టి మరి అమ్మవారి పేరు మీద పేరు చూడబోతాముంటే అమ్మ పార్వతమ్మ నీ బిడ్డకు పుట్టంగా పురుడుంటది, మరి నడవంగా నాగవెల్లి ఉండదమ్మా ఓ పార్వతమ్మ. ఈమెకు నలుగురు కుమారులు, ఒక ఆడపిల్ల జన్మమిస్తాది. అందరికంటే పెద్ద కొడుకు పుట్ట చెప్పవే నా తండ్రి పేరని తగని బాధలు పెడతారు. మరి కొడుకు బాధ కేగలేక ఎన్నో జాతర ఇళ్ళల్లో దాచుకోనికి వెళ్ళిపోతుంది. నీ కొడుకు బాధకు మేము వేగలేమమ్మని ఎలగొడతారమ్మా. ఇలా నాడు పుట్టంగరి అని కాలనాడు ఎల్లమ్మని పేరు కూడా వద్దాదమ్మా పార్వతి. ఇంతమమ్మ పార్వతమ్మ పార్వతమ్మ ఇంతమమ్మ పార్వతమ్మో పార్వతి. పుట్టంగ రేణుక పెరగంగ ఎల్లమ్మని పేరు వద్దది పార్వతి. మరి బ్రాహ్మణులు వచ్చిర్రు ఎల్లమ్మని పేరు పెట్టి వెళ్ళిపోతాముంటే అమ్మవారు పార్వతమ్మల నాడు కళ్ళవార చూసింది. ఆవుదానము భూదానం అన్ని దానాల కంటే అన్నదానం చేసింది, పంపించినాది. నా బిడ్డ ఎల్లమ్మకు ఎండి తొట్ట లోపల బంగారు జోల లోపల వేసి అలనాడు జోపాడలు లాలి పాటలు పాడుతానని చెప్పి జో వచ్చుదానంద జో బాలకుందా జో వచ్చుదానంద జో పరమానంద జో ఆనంద ఎడవాకు నా తల్లి ఎట్టి రేణుకా, ఎడవాకు నాయమ్మో. ఏడిస్తే నిన్నవరు ఎత్తుకునేరు, ఏడిస్తే నిన్నవరు. కళ్ళ గజ్జలు కొందు కంఠమాల కొందు, కళ్ళ గజ్జలు కొందు. కన తల్లి పార్వతి వచ్చబూకుండు, మీ తల్లి పార్వతమ్మ సిలికాలు లేవాని చిన్న ఓకమ్మ. నీ తండ్రి శివయ్య సిలికాల పంపో, నీ తండ్రి శివయ్య అవతాలతోనేమో ఆడుకోవమ్మా, అవతాలతోనేమో ఆడి ఆడి నీవు అలసిపోయావా, ఆడి ఆడి నీవు. అమ్మవారు ఎల్లమ్మని ఎండి తొట్ట లోపల బంగారు చోల లోపల వేసి జోబాడలు లాలిపాడలు వాడినాక అమ్మవారు పార్వతమ్ము తల్లి గడియాకు చిట్టేడమ్మా రేణుకమ్మ, తల్లి పెరుగుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుకాదేవి. అమ్మవారి ఎల్లమ్మ గడియకు చిట్టని పెరుగుతున్నది రేణుకమ్మ. అమ్మవారు ఎల్లమ్మ అమ్మ అంటే ఆత్మ సంతోషం అవుతుంది, నాయనంటే పద ఆనందం అవుతున్నది. ఓ బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ ఎల్లమ్మ రావే, నా బిడ్డ రేణుక రేణుకమ్మ. అమ్మ అంటే ఆత్మ సంతోషం అవుతుంది, నాయనంటే మద ఆనందం అవుతున్నది ఎల్లమ్మ. మరి చిన్నపిల్లలు వచ్చినాడు వాడలంటే ఎంతో శృంగారం అవుతుంది. ఉడికి ఉడికనన్న రుచన్నట్టుగా అమ్మవారు ఎల్లమ్మను ఏనాడు ఎండి తొట్ట లోపల జోలలు అయిపోయినా మరి ఏడు గంట పాడు మీద ధర్మయ్య స్కూల్ కట్టించింది పార్వతమ్మ. బిడ్డ ఎల్లమ్మ కొమ్మైన కొంగుతావు, ఓ మానైన కొంగవ ఎల్లమ్మ. మరి నీ పేరు మీద ఏడు గంట పాడు మీద తరకాయ స్కూల్ కట్టించిన, కాశీ నుంచి కన్య బ్రాహ్మణ పిలిపించిన అమ్మవారి ఎల్లమ్మని పార్వతమ్మ సదనం బొమ్మలు చక్కనెత్తుకొని ఆడలేదు పార్వతి, మరి ఆడలేదా?
అమ్మవారు గున్న గున్న పార్వతి గున్న మామిడి సందామో అమ్మవారు పార్వతమ్మ నాయమ్మో. అలలమ్మవారు పార్వతమ్మ అలనాడు చదువుబల్ల ఎల్లమ్మని తీసుకొచ్చి వదిలిపెట్టినాది. మరి చదువు పంతుల ఏ దగ్గరకు వచ్చింది, ఒలపల తిరిగింది, వందనాలు పెట్టింది, దాపలు తిరిగింది, దండవాతనిచ్చింది. బిడ్డ ఎల్లమ్మ నువ్వు చదువు చదువుకోవి, నేను వెళ్ళిపోతున్నా కలియేడు లోగిళ్ళకని చెప్పి అమ్మవారు పార్వతమ్మ కలియేడు లోగిళ్ళకు వెళ్ళిపోయినాది. మరి అలనాడి అంటే పలక బంగారు బలపం ఎల్లమ్మ చేతికిచ్చినప్పుడు శ్రీకారం పట్టిపిచ్చినప్పుడు అమ్మవారు పంచదేవత మరి చదువు పంతుల ఒకటి చెప్పుతుంటే ఎల్లమ్మ రన్ను చదువుతున్నదాట. భారత భాగవతముల హరికథ పురాణములు 18 చదువులైనా ఎల్లమ్మ ఎల్ల చదువుతున్నదమ్మా రేణుకమ్మ. అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ అమ్మవారు ఎల్లమ్మ గొప్పైన చదువు చదువుతున్నదమ్మో. అమ్మవారు ఎల్లమ్మ గొప్పైన చదువు చదువుకోని పంచదేవత చదువు పంతులయ్యతో అని దీవెనాడి తీసుకున్నదమ్మో. పార్వతి ఉండేడు పంచాదిగిరమ్మో. అమ్మవారు రేణుక రేణుకమ్మ. మరి నా తల్లి గారు మాలికెళ్ళిపోతున్నాడు రేణుక ఎల్లు ఆడలేదు గా రేణుకమ్మో మరి జాడ లేదాయన. గున్న గున్న ఎల్లమ్మ తల్లి గున్నమావిడి సందామోలే. అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుక. పార్వతి ఉండేటి పంచాది గిర్లకొస్తదా? అమ్మవారు పార్వతమ్మ ఉండే పంచాయతీ గిర్లకి ఎల్లమ్మ ఎప్పుడు చేరవచ్చినాదో బిడ్డ వచ్చరాకర తల్లి పార్వతమ్మ కళ్ళవార చూసింది. నా బిడ్డ ఎల్లమ్మ అలనాడు చదువుబల్లకి వెళ్ళిపోయినాది. ఆకాలెంత కొన్నదో దూబలెంత కొన్నదో మరి కన్న తల్లి కడుపు చూస్తుందన్నట్టుగా బిడ్డ హరి కాదేవి. మరి కొట్టేటి ఎండ లోపల పెట్టేటి గాలి లోపల నువ్వు ఆకలి ఎంత కొన్నవో ఎల్లమ్మ దూబలు ఎంత కొన్నవో. రావమానా బిడ్డనా, రావమానా బిడ్డనా, నా బిడ్డ ఎల్లమ్మనే ఎడమకున్న వాళ్ళిరా గుడికైనా తీసరా ఎర్రగూడు పచ్చగూడు ఎదురు మిత్తి తీసరా వేడుకుంటా ఉన్నదా ఎదురుకుంటా ఉన్నదా ఉన్నారిలో ఇల్లురో మళ్ళీ నింపుకుంటదా అమ్మవారి ఎల్లమ్మల నాడు పొన్నారిలో ఇల్లు ఎప్పుడు ఎల్లమ్మ నింపుకున్నాదో బిడ్డ ఎల్లమ్మను జాలారి బండలకి వెళ్ళిపో తడిబిడ తానమాడమమ్మ. నీకు అన్నారు మోరుండలు బెల్లాన ఖర్జూరలు పాలకాయ పరమన్న వంటలు సిద్ధం చేస్తున్న ఎల్లమ్మ తడిబిడ తడిబిడ తానమాడమమ్ము. అమ్మవారి ఎల్లమ్మ జాలారి బండలకి ఎప్పుడు వెళ్ళిపోయినాదో తల్లి ఎండుకుండి ఎక్కినాది ఎల్లమ్మ ఏదొలక మాడినాది ఎల్లమ్మో. ముత్తగుండు ఎక్కినాది ఎల్లమ్మ మునిదొలక మాడినాది ఎల్లమ్మ. రానిపోయిన కురలకమ్మో ఎల్లమ్మ రతనాలు దాపినాది ఎల్లమ్మ. తెగిపోయిన కురలకమ్మో ఎల్లమ్మ కెంపులామరిచ్చినాది ఎల్లమ్మ.
దిగిపోయిన గుల్లగమ్మ ఎల్లమ్మ తల్లి తెంపు రావలిచ్చినది ఎల్లమ్మ.
నాంబావుల పట్టినాది ఎల్లమ్మ నడికట్టు కట్టినాదా రేణుక.
పట్టినది ఎల్లమ్మ తల్లి నడుకట్టు కట్టినదా ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ నామాలు పట్టింది నడికట్టు కట్టింది చేరు పోతుల పట్టింది జలనీర పోసింది. తల్లి పెట్టిన అన్నం ముంచు మూడు కమలాన అన్నము తిన్నది రేణుకాదేవి. మరి అమ్మ ఓ పార్వతమ్మ ఎంతసేపు చెప్పిన నేను అడవి లోపల వెళ్ళిపోతున్నా, మరి నా తోటి బాలనంతే మరి పెట్టుకొని వెళ్ళిపోతున్నా వస్తానని ఎల్లమ్మ. ఆడవాళ్ళని ఏమని పెట్టుకొని ఆడవాళ్ళని ఏమని పెట్టుకొని రేణుక.